Hi hello నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము చాలా స్పైసీ స్పైసీగా అన్నంలోకి నంచుకోవడానికి aratikaya fry అయితే చేసుకుందామండి. దీనికోసం నేను పైన చెక్కు తీసి పెట్టుకున్నటువంటి రెండు అరటికాయలను అయితే స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం శనగపిండి, కొద్దిగా కార్న్ఫ్లోరు, ఇందులోకే కొద్దిగా ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి, half tablespoon masala powder, half tablespoon garam masala. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఇది ఈజీ ప్రాసెస్, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ దీన్ని మొత్తం ఈవెన్గా అన్ని ముక్కలకు అంటుకునేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇది కనీసం మనం ఒక పదహైదు నిమిషాలు హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చామంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ అరటికాయ అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఫైనల్గా ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ పెరుగు బదులు మీరు పచ్చి మిల్క్ ఉంటే కూడా, గట్టి పాలు అంటాం కదా మనము, అవి ఉంటే కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. పాలు యాడ్ చేస్తే కొంచెం స్వీట్నెస్ పెరుగుతుంది, లేదు పెరుగు వేసుకున్నామంటే కొంచెం మనకు టేస్ట్ అనేది మారుతుంది. ఇందులోకే నేను స్వీట్ కార్న్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ స్వీట్ కార్న్ గింజలు పూర్తిగా ఆప్షనల్. కొంచెం పుదీనా ఆకులు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర తురుము ఉంటే కూడా కొత్తిమీర తురుము కూడా ఇందులోకి వేసుకోవచ్చు. దీన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కడాయి తీసుకొని మనకు చూడండి హాఫ్ అన్ అవర్కి బాగా జ్యూసీ జ్యూసీగా కొంచెం ఫ్లేవర్ అయితే మారింది. ఒక కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోండి. మనకి ఈ అన్ని అరటికాయ ముక్కల్ని వేయించుకోవడానికి ఈ త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి ఆయిల్. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. మనము పీసెస్ పీసెస్ని వేసుకున్నాక ఒక టూ టూ మినిట్స్కి మనం టర్న్ చేసుకొని వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకున్నామంటే ఇది చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా పడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసుకొని కలిపి ఉంచుకోవడమే అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కటి టర్న్ చేసుకుంటూ మనం వేసుకోవాలి. మనకి చూడండి ఒక ఫైవ్ మినిట్స్ లోపు మనకి అవి కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదా, కొంచెం మనకి బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేస్తాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పట్టుకుంటుంది. మనం తీసి దీన్ని సర్వింగ్ బౌల్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ముక్కలను అయితే మీరు ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని చేసుకున్నారంటే తొందరగా మగ్గిపోతాయి. వీటిని టర్న్ చేసేసుకుంటే చాలండి. తక్కువ ఆయిల్తో, నేను మళ్ళీ ఆయిల్ కూడా యాడ్ చేయలేదు.
చాలా ఈజీగా మనము ఈ అరటికాయ ఫ్రైని అయితే చేసేసుకోవచ్చు. అరటికాయ ఫ్రై అనగానే చాలామంది ఆయిల్లో తీసి వేస్తారేమో అనుకోవచ్చు, కానీ మనకి ఈ విధంగా ఈజీగా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. Thank you so much for watching.